అత్యంత ముఖ్యమైన సమాచారం. చనిపోయిన నీళ్ళలో పడి చనిపోయిన వ్యక్తిని మనం బ్రతికించవచ్చా? ఎస్, అవును అని ఒక కాడ నిర్ధారణ జరిగింది. వైద్యులు చనిపోయాడని నిర్ధారించిన తర్వాత కూడా ఈ వైద్యం ఈ వైద్యం చేసి బతికించడం జరిగింది. మరి అది ఎలాగో ఇప్పుడు చూద్దాం. ఎవరైనా నీటిలో మునిగితే మరియు అతని మృతదేహం మూడు నాలుగు గంటల్లో దొరికితే మేము అతన్ని బ్రతికి తిరిగి బ్రతికించగలం. ఎవరైనా ఇలాంటి సమా ఇలాంటి ప్రమాదాన్ని చూసినా లేదా విన్నట్లయితే వెంటనే మాకు తెలియజేయండి. అది ఒకరి ప్రాణాలను కాపాడుతుంది. వారి cell number nine four five four three double one double one one. ఇంకో number nine double three five six seven three triple zero one. ఈ సమాచారాన్ని వీలైనంత ఎక్కువ మందికి చేరవేయ చేరవే చేరవేయాల్సిందిగా నేను మిమ్మల్ని కోరడం జరుగుతుంది. ఒకరి ప్రాణాలని కాపాడగలిగితే మన జీవితంలో విజయం సాధించినట్లే. మరి ధన్యవాదాలు మీకు అందరికీ ఈ వీడియో చూస్తున్న మీకు. నీటిలో మునిగిపోయిన బాధితులకు చికిత్సా విధానం: ఒకటిన్నర క్వింటల్ల ఉప్పును, అంటే సుమారు నూట యాభై కిలోల ఉప్పును కింద పోయాలి. మంచం మాదిరిగా చేసి రోగిని దానిపై గుడ్డతో పడుకోబెట్టాలి. ఉప్పు శరీరంలోని నీటిని నెమ్మదిగా గ్రహిస్తుంది. వ్యక్తి నెమ్మదిగా స్పృహలోకి వస్తాడు. వ్యక్తికి స్పృహ వచ్చినప్పుడు అతని ఆసుపత్రికి తీసుకెళ్ళండి. అంతకుముందు ఆసుపత్రికి తీసుకెళ్ళి చనిపోయినట్లు డాక్టర్ నిర్ధారించిన వ్యక్తికి ఉప్పుతో చికిత్స చేయడం ద్వారా తిరిగి వీరు బ్రతికించారు. ప్రయత్నించడంలో తప్పేం లేదు కదా. అతను చనిపోయినట్లు డాక్టర్ ప్రకటించిన తర్వాత దహన సంస్కార సంస్కారాలకు తొందరపడకుండా వీలైనంత త్వరగా ఉప్పుతో చికిత్స చేయండి. రాత్రి అయినా పర్వాలేదు, నగరాల్లో దుకాణాల్లో ముందు ఉప్పు బస్తాలు పెడుతున్నారు. వెంటనే అక్కడికి వెళ్ళి మనం ఉప్పు తీసుకొని రావచ్చు, తెల్లారి పైసలు ఇవ్వచ్చు. మీరు ఉదయాన్నే దుకాణదారులకు పైసలు ఇవ్వచ్చు. నీటిలో మునిగే వ్యక్తి సమయం ఎంత ఎక్కువ తక్ ఎంత తక్కువ ఉంటే వ్యక్తికి అంత త్వరగా స్పృహ వస్తుంది. కాబట్టి ప్రతి పనిని యుద్ధ స్థాయిలో చేయండి. కొంతమంది ఉప్పు తెచ్చి ఇస్తామని ఆఫర్ చేస్తే వెంటనే ఫలితం దక్కుతుంది. బిఏ రమేష్ డాక్టర్, జననం ఎంబీబీఎస్ స్టడీ కన్సల్టెన్సీ, కోలార్ శాఖ. Phone number eight zero five zero nine four one nine two nine. ఈ సమాచారాన్ని మీకు వీలైనంత మందికి షేర్ చేయండి, లైక్ చేయండి, షేర్ చేయండి. ఎందుకంటే ఒకరి ప్రాణాలు మీరు కాపాడిన వారు అవుతారు. ప్రాణం ఖరీదు అనేది మనము వెలకట్టలేనిది. సమయానికి అలా ప్రాణం కోల్పోతే ఎట్లా ఉంటుందన్నది ప్రత్యక్షంగా నేను చూడడం జరిగింది. దయచేసి.